హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 21వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం అండి. వారం చూసుకున్నట్లయితే సోమవారం అండి. టైం చూసుకున్నట్లయితే 5 గంటల 59 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను 11 కార్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే కొరియర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కటి నేను కార్లు అమ్ముతున్నాను, నేను కార్లు పంపుతున్నాను, ఇటువంటి వీడియోలే తీస్తున్నా కదా. మనం డాక్యుమెంట్స్ కూడా ఎలా పంపుతాం ఏందనేది ప్రతి ఒక్కటి కూడా క్లియర్ కట్గా చూపిద్దాం అన్నట్టుగా వీడియో అయితే తీస్తున్నాను. చూడొచ్చండి. ఈ కారు చూసుకున్నట్లయితే W11 Nellore వాసులకు అమ్మాను లాస్ట్ మంత్లో. దానికి సంబంధించినటువంటి రెడ్ కలర్ కార్ అండి, ఎన్ఓసి అయితే వచ్చింది. అలాగే చూసుకున్నట్లయితే ఇంకొక ఇటియోసు అనంతపురం కర్నూలు వాసులకి ఇటియోస్ అమ్మానండి. దానికి సంబంధించిన ఎన్ఓసి వచ్చింది, కొరియర్ చేస్తున్నాను. తర్వాత చూసుకున్నట్లయితే మొబిలియో కార్ ఒకటి మంచిర్యాలకు అమ్మానండి, వారు దానికి సంబంధించినటువంటి ఎన్ఓసి వచ్చింది. తర్వాతకి ర్యాపిడ్ ఒకటి అమ్మానండి నేను తిరుపతి వాసులకి, వాళ్ళది పేపర్స్ కొరియర్ చేస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే ఒక బ్రీజా 18 మోడల్ మొన్న శ్రీనివాస్ గారికి అమ్మాను, దానికి సంబంధించిన పేపర్లు కొరియర్ చేస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే మొబిలియో ఆర్ఎస్ మన కడప వాసులకు అమ్మాను, దానికి సంబంధించినటువంటి పేపర్లు కొరియర్ చేస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే ఇది ఇటియోస్ అండి, ఇటియోస్ లీవా అనంతపురం వాసులకు అమ్మాను, దానికి సంబంధించినటువంటి పేపర్లు కొరియర్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హోండా సిటీ 2012 కాకినాడ వాసులకు అమ్మాను, దానికి సంబంధించినటువంటి పేపర్లు కొరియర్ చేస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే షిఫ్ట్ విఎక్స్ఐ తిరుపతి వాసులకు అమ్మానండి, లక్ష్మీ అన్నయ్యకి, లక్ష్మీనారాయణ అన్నయ్యకి అమ్మాను, దానికి సంబంధించినటువంటి పేపర్లు కొరియర్ చేస్తున్నాను, డిటిడిసి కొరియర్. అలాగే పోలో 1.6 ఒకటి అమ్మానండి నేను, పోలో కారు వినయ్ అన్నయ్యకి, దానికి సంబంధించినటువంటి పేపర్లు కొరియర్ చేయటం అయితే జరుగుతుందండి. దాదాపుగా 1, 2, 11 నుంచి 13 కార్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు తీసుకెళ్ళి డిటిడిసి ఆఫీస్లో ఇచ్చి కొరియర్ చేయటం అయితే జరిగింది. మళ్ళీ కొరియర్ చేసిన తర్వాత కూడా ప్రతి ఒక్క స్లిప్ కూడా ఓనర్స్కి పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను వాయిస్ మెసేజ్ ఇస్తాను, సార్ మీ ఇంటికి ఈ పేపర్స్ అందిన వెంటనే నాకు కూడా మీరు రిప్లై ఇవ్వగలరు అని. ఎందుకంటే ఇవి చాలా విలువైన పేపర్స్ కాబట్టి దబుక్కున ఏదన్నా మిస్ అయితే ఇబ్బంది అవుతుందండి. ఈ మెసేజ్ పెడితేనే వాళ్ళు కూడా కస్టమర్స్ కూడా నాకు రిప్లై ఇస్తారు. కొంతమంది ఏంటంటే నేను మెసేజ్ పెట్టకపోతే పేపర్లు తీసుకుంటారు, మళ్ళీ అసలు ఏం రిప్లై ఉండదు. కొన్ని కొన్ని అట్లా దారి మధ్యలో మిస్ అయితే ఇబ్బంది అనమాట. ఇంతవరకు ఏది కాలేదు, దాదాపుగా కొన్ని వందల కార్లు అమ్మా, ఒక్క కార్ పేపర్స్ కూడా మిస్ అవ్వలేదండి. దేవుడి దయ వల్ల అయితే అన్నీ కూడా మంచిగా అయితే వెళ్తున్నాయి. మనం ఇచ్చే కార్లు కూడా భగవంతుల ఆశీస్సుల వల్ల అందరూ కూడా హ్యాపీగా మనం ఇచ్చే కార్లలో అయితే తిరుగుతారు. ఎప్పుడు భగవంతుడి ఆశీస్సులు మన మీద ఎప్పుడు ఉండాలి. ఇదండి ఈనాటి వీడియో అయితే. పేపర్లు కొరియర్ చేస్తున్నాను, ఇంకొక 10 బండ్ల పేపర్లు రేపు కొరియర్ చేస్తానండి. అవి కూడా కుదిరితే వీడియో తీయటం అయితే జరిగింది. మీరు అందరూ బాగుండాలి.